హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్నారు నా యూట్యూబ్ ఛానల్ it's me UG. ఇంకా మార్నింగ్ మార్నింగే ఏంటి పువ్వుల బుట్ట పట్టుకొని కిందకు వచ్చాను అనుకుంటున్నారా? ఇప్పుడైతే కొన్ని ఫ్లవర్స్ అవసరం ఉన్నాయిలేండి, సో అవి కొంచెం కోసుకుందామని వచ్చాను. ఆ లోపల ఇంకో వేరే ఆంటీ ఉన్నారు, ఆవిడేమో లోపల నుంచి తెంపుతున్నారు. ఆవిడ కవర్ పాపం బయట ఉండిపోతే కొంచెం ఇచ్చేయమ్మా అనేసి అంటే ఇచ్చేస్తున్నాను ఆవిడకి. యాక్చువల్లీ మార్నింగే కొన్ని తెంపాను, ఇంట్లో పూజకు కూడా పువ్వులు కావాలని. ఇంకా వెళ్ళే ముందు ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని ఇంకొంచెం తెంపాను అంతే. ఈ లొకేషన్ అయితే అపార్ట్మెంట్ ఎంట్రన్స్లో అనమాట. అంటే మా అపార్ట్మెంట్ వాళ్ళం అందరం కలిసి అక్కడ ఫెన్సింగ్ అండ్ అలానే ఆ పువ్వుల మొక్కలు వెరైటీస్వి అన్నీ కూడా అందరం కలిసి వేసుకున్నాం. యాక్చువల్లీ కొన్ని రోజులైతే అస్సలు దొరకవు అనమాట కార్తీక మాసం టైంలో, శ్రావణ మాసం టైంలో. కానీ ఇప్పుడు కొంచెం నాన్ సీజన్ కదా, అండ్ అలానే ఈ మొక్కల గ్రోత్ కూడా బాగా ఎక్కువగా ఉంది. అంటే లాస్ట్ టైం మొక్కలు చాలా పెద్దగా అయిపోయాయని కట్ చేయించేశారు. దాని తర్వాత మళ్ళీ చిగురు వచ్చాయి. ఇప్పుడు పువ్వులు అయితే చాలా ఎక్కువ పూస్తున్నాయి. మీరే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అనమాట. అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ సండేనే వెళ్ళాల్సింది, కానీ ఇంకా ఆ రోజు లెగడం లేట్ అయిపోయిందనమాట. సో ఇంకా ట్యూస్డే వెళ్దాంలే అని చెప్పి ఈరోజు అయితే వెళ్ళాం. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం టెంపుల్కి. అయితే ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకున్నాను, కానీ ఆకు చెక్క తెచ్చుకోవడం మర్చిపోయాను. అక్కడ షాప్స్లో ఏమో అప్పుడే లేవంట, అవన్నీ కూడాను అయిపోయాయి అనేసి అన్నారు. ఇంకా దానికోసం ఇంకొంచెం దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా ఆయన అయితే మాత్రం నన్ను తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారు, ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంటి దగ్గరే చూసుకోవాలి కదా అని చెప్పి. ఆల్రెడీ ఇక్కడ దేవుడిని దర్శించేసుకున్నాము. ఇంకా దేవుడిని దర్శించుకున్న తర్వాత అక్కడ దీపాలు పెట్టుకోవచ్చు అంటే నేను అక్కడ దీపం పెడుతున్నాను అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు టెంపుల్కి రావడానికి గల కారణం ఏంటంటే, లాస్ట్ టైం మా పాపకి హెల్త్ బాగాలేదు అన్నాను కదా, అప్పుడు ఈ టెంపుల్కి వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. దాని తర్వాత కుదరలేదనమాట. సో ఇంక ఇప్పుడు కుదిరింది, ఇంకా అలా వచ్చేసాము. ఏదైనా సరే టెంపుల్కి మార్నింగ్ మార్నింగ్ వెళ్తే మంచి వైబ్ ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ డే మొత్తం కూడాను. ఇంకక్కడైతే దీపం పెట్టేసి అగరబత్తులు అవన్నీ వెలిగించేసి ఇంక అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాం టెంపుల్ నుంచి. అక్కడ ఆ టెంపుల్కి ఆపోజిట్ కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకెలానో ట్యూస్డేనే కదా అని చెప్పి లోపలికైతే వెళ్ళాం. ఇంక అక్కడ కూడా దర్శించుకొని వచ్చేసాం అనమాట. ఇంక ఇక్కడ ఇంటికి రాగానే చూడండి మా పాప ఏమో ఎలా వెతికేస్తుందో, బయటికి వెళ్ళి వస్తే చాలు బ్యాగులు మొత్తం వెతికేస్తుంది అనమాట. మనం కూడా చిన్నప్పుడు ఇంతే కదా, అమ్మ ఏమైనా తెచ్చారా అని చెప్పి ఏం తేలేదు నాన్న అని బనానా ఇచ్చాను. ఒక కొబ్బరి బొండం అయితే తీసుకొని వచ్చాం పాప కోసం. తనకి రీసెంట్గా హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగా ఇస్తున్నాం తనకి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా మామయ్య గారు వచ్చారు. అంటే మా గ్యాస్ సిలిండర్ అనేది అయిపోయిందనమాట. సో అది పట్టుకొని వచ్చారు మా మామయ్య. మా పాపకు వాళ్ళ తాతయ్య అంటే చాలా ఇష్టం. నేనైతే డోర్ ఓపెన్ చేయకుండానే క్లోజ్ చేసి ప్రిన్సీ చూడు ఎవరు వచ్చారా అంటే ఇంకా వాళ్ళ తాతయ్యని చూసి పొంగిపోతుంది. వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి డాడీ తాతయ్య వచ్చారని చెప్పేసి చెప్తుంది వాళ్ళ డాడీతో. మా మామయ్య గారేమో సిలిండర్ అండ్ అలానే చాట్ ఒకటి తెచ్చారు. ఇంకా కౌన్స్ పిట్ట మాంసం ఒకటి తెచ్చారు, ఉప్పు కారం కలిపేసి పచ్చి మాంసం ఇది. ఇది ఇంకా డైరెక్ట్గా ఇంకా అలా కర్రీ వండేయడమే. ఇదేమో తొక్కతో ఉన్న మినప్పప్పు అనమాట, ఇది కూడా తెచ్చారు, వాళ్ళు యూజ్ చేయట్లేదంట.
సో మేము ఎక్కువగా తింటుంటాంలేండి ఇడ్లీ పాప కోసం. సో మాకు తెచ్చేశారు. ఇవేమో పెసలు, ఇవి కూడా తెచ్చారు. పెసరట్లు గట్టా వేసుకుంటుంటాం మేము, సో అందుకని. అండ్ ఇక్కడ చూడండి మా పాప మా మామయ్య గారు అయితే ఎలా ఆడుతున్నారో, ట్రైన్ ఆట అంట. ఇంకా అయితే ఇక్కడ కర్రీ వండడం స్టార్ట్ చేసేసారు మా మమ్మీ. సేమ్ చికెన్ లాగేనంట ప్రాసెస్, కానీ ఇంకొంచెం గట్టిగా ఉంటుందని వాటర్ ఎక్కువగా వేయమని చెప్పారు.
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తినేస్తున్నాం అనమాట. కౌన్స్ పిట్ట కూర వండేమని చెప్పాను కదా, నేను వండలేదు, మా మమ్మీ వండిందిలేండి. అది ప్రొసీజర్ సేమ్ చికెన్ లాగే ఉన్నది, కానీ అది నార్మల్గా బాయిల్ చేసిన కన్నా కుక్కర్లో పెట్టేస్తే ఇంకా మెత్తగా అవుతుందంట. మా ఆయన తింటున్నారు, చెప్పారు కొంచెం గట్టిగా ఉన్నదని. మేము ఫస్ట్ టైం అనమాట కుక్ చేయడం, సో ప్రొసీజర్ తెలియక నార్మల్ చికెన్ కర్రీలో వండేసాం. టేస్ట్ ఎలా ఉంది మమ్మీ? టేస్ట్ బాగుందంట. నన్ను తినమంటున్నారు కానీ నేనైతే మాత్రం అస్సలు తిన్ను, నాకు ఎందుకో తినాలనిపించదు. మ్యాక్సిమం చికెన్ మటన్ అంతే. నా కోసం అయితే ఎగ్ ఒకటి బాయిల్ చేసుకున్నా, అండ్ అలానే ఇదొక మిక్సర్ ఉన్నదనమాట. ఇంక దీంతో నా లంచ్ అయితే ఫినిష్ చేసేస్తాను నేను ఈ రోజుకి.
ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది. నేనైతే కొంచెం టీ పెట్టుకొని ఇంకా అలా బాల్కనీలోకి వచ్చి అయితే తాగుతున్నాను. ఈవినింగ్ నాకు టీ తాగితే చాలా రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఇంకా టీ తాగేసి ఇంకా అపార్ట్మెంట్ కిందకైతే వెళ్ళాము. ఇక్కడ మా శ్రీదేవి ఏమో వాటర్ వేస్తుంది మొక్కలకి. అంటే ఇక్కడ కిందన అరుగులా ఉంటుందిలేండి కూర్చోడానికి, ఇవి కూడా మేమే వేయించుకున్నాము. మా అపార్ట్మెంట్ అనేది చాలా లాస్ట్గా ఉంటుంది అనమాట. సో అక్కడికి వెహికల్స్ ఏం రావు, మేమే ఉంటాం అలాగను. పిల్లలందరూ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. ఇంకా మా పాప ఏమో ఇక్కడ పిల్లలతో ఆడుకుంటుందిలేండి, మా అపార్ట్మెంట్లో ఉన్నారు. కానీ అందరూ అబ్బాయిలేనమాట, అంటే అందరూ చిన్నపిల్లలేనండి. అందులో నా కూతురు ఒక్కతే అనమాట, ఆడపిల్ల. ఇంక చూడండి ఇక్కడ అది కూడా నేను కూడా వీడియో తీస్తానమ్మా అని చెప్పి మా మమ్మీ ఫోన్ తీసుకొని చూడండి ఎంత ఓవరాక్షన్ చేస్తుందో, వీడియో తీస్తానని చెప్పి నచ్చిందంతా నొక్కేస్తుంది ఇక్కడ. ఇగోండి తినైతే మాత్రం మా పాపని చాలా బాగా ఆడిస్తాడు రేవంత్. ఇంకా అలాగా. ఇంక నెక్స్ట్ అయితే పైకి వచ్చేసి మిక్సీ ఆడిస్తున్నాను. ఏంటంటే బియ్యం పిండి కోసం ఆల్రెడీ బియ్యం కడిగేసి ఎండబెట్టేసి ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. అంటే పప్పు చెక్కలు తినాలనిపించింది నాకు. సో మా మమ్మీ గారు ఉన్నప్పుడే చేసుకుంటాను, ఎందుకంటే నాకు అలాంటి పెద్దగా రావు. అండ్ అలానే కొంచెం నలుగు పిండి కోసం వేసాను.
నలుగు పిండి కోసం అనమాట జల్లేస్తున్నాను. యూట్యూబ్లో చూసాను ఏదేది ఎంతెంత క్వాంటిటీ వేయాలని, సో దాని ప్రకారంగా నేను తీసుకున్నాను అనమాట. మెయిన్ పాప కోసం అండి, ఎందుకంటే తన నెక్ దగ్గర బ్లాక్గా అయిపోతుంది అనమాట. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు రాసేదాన్ని, దాని తర్వాత రాయడం మానేశాను. అంటే ఎక్కువగా ఏడుస్తుంటది ఆ నలుగు పిండి రాసి స్నానం చేస్తే, స్టార్ట్ చేసినప్పటి నుంచి స్నానం అంతా అయిపోయినంత వరకు అలా ఏడుస్తూ ఉంటది. ఇంకా బాబాయ్ గోల గోల పడుతుందని చెప్పి పూర్తిగా ఆపేశాను అనమాట. పాతది ఉండేది, అదేమో పాడైపోయింది, అందులో పురుగులు వచ్చేసాయి. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేస్తున్నాను.
ఇంకా నైట్కి అయితే నాకైతే అస్సలు రైస్ తినాలనిపించలేదు. సో నాకు కొంచెం ఉప్మా తినాలనిపించి అయితే నేను ఉప్మా చేసుకుంటున్నాను. ఇంకా అక్కడ మా ఆయనతో వాదిస్తున్నాను అనమాట, ఉప్మా తినేయచ్చు కదా అంటే మా ఆయనేమో లేదు నాకు పులిహోర టైప్లో తాలింపన్నం చేయమంటున్నారు. ఇంకా అదే డిస్కషన్ మా ఇద్దరికి. ఉప్మా అయితే చేసేసా, టొమాటో ఏం వేయకుండా ఎండుమిర్చి వేసి చేశాను. ఇది గోధుమ నూక ఉప్మా. ఇలా చేస్తే చాలా లైట్గా అనిపిస్తుంది, నాకైతే హెవీగా అనిపించదు. ఇంకా మా పాపకి తినిపించేసి నేను కూడా తినేసా.
ఇప్పుడే లైవ్ అయితే పెట్టాను యూట్యూబ్లోని. ఏటో తెలియదు కానీ ఎక్కువగా ఎవరు రావట్లేదండి అసలు లైవ్కి. మ్యాక్సిమం ఒక 10 మెంబర్స్ అలానే వస్తున్నారు. మేబీ టైమింగ్స్ వాళ్ళకి నాకు సెట్ అవ్వట్లేదేమో. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ పైన నోటిఫికేషన్ వస్తే మాత్రం తప్పకుండా లైవ్లోకి రండి. సో ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. See you in the next video. Bye bye.